RG two ఏరియాకు చెందిన పదహారు మంది డిపెండెంట్లకు శనివారం కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆర్జీ టూ జీఎం బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై ఉద్యోగ నియామక పత్రాలు పొందిన పదహారు మంది డిపెండెంట్లకు ఆర్జీ టూ ఏరియాలోని పోస్టింగ్ కల్పిస్తూ ఆర్డర్స్ కాపీలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సంస్థలో నూతనంగా ఉద్యోగాలు పొందిన వారు గైర్హాజరు లేకుండా క్రమశిక్షణతో విధులు నిర్వహించాలని సూచించారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకుని సంస్థ పురోభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు. రక్షణతో కూడిన ఉత్పత్తి సాధనకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు.
ఒకరిద్దరు తప్పితే అందరు కూడా థర్టీ ఫైవ్ ఎబో వాళ్ళే, అంతేనా? యాక్చువల్గా థర్టీ ఫైవ్ ఎబో వాళ్ళకు మనకు ఇంతకుముందు ఉద్యోగం ఇచ్చే అవకాశం లేదు. కొన్ని మారిన పరిస్థితుల దృష్ట్యా యూనియన్స్ రిప్రజెంట్ చేయడంతో, మేనేజ్మెంట్ యాక్సెప్ట్ చేయడంతో ఇప్పుడు మీకు ఎలిజిబిలిటీ వచ్చింది. మరి ఈ ఏజ్లో నిజంగానే మీరు ఏ పనికి అయితే వచ్చారో ఆ పనికి చేయగలిగే అంత శక్తి ఉందా? ఏ పని ఉంటుంది మీకు ఇప్పుడు చేసేది? బదిలీ వర్కర్ ఎట అండర్ గ్రౌండ్. మరి అండర్ గ్రౌండ్ దిగుడు కథ కార్ఖానము అలా పనిచేసే శక్తి ఉందా? అది నిరూపించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే పోగానే నేను నలభై వేలు లేకపోతే పదమూడు పద్నాలుగు లక్షలు వచ్చేది, ఇది వచ్చి ఏంది రాత్రి పగులనే లేకుండా చీకట్ల ఈ పని ఏంది అని చెప్పేసి అనుకుంటే మీ నాయనకి ఇచ్చే ఇరవై ఐదు లక్షల లాస్, మీకు ఉద్యోగం కూడా పోతుంది. ఇప్పటిదాకా పోయిన ఉద్యోగాలల్లా హండ్రెడ్ పర్సెంట్ పోయినాయి మగపిల్లలే పోయినాయి, ఆడపిల్లలకు పోలే. ఎందుకంటే వాళ్ళు కష్టమైనా వాళ్ళకి బాధ్యత తెలుసు కాబట్టి వాళ్ళు పోకుండా ఉన్నారు. ఎటొచ్చి ఉద్యోగాలు పోగొట్టుకున్నది మాత్రం మగపిల్లలే. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరికి ఇస్తారు ఆస్తి? ఆస్తి వస్తుంది మనకు. కాబట్టి ఉద్యోగము ఒక నాలుగు రోజులు చేసే చాలు, పది రోజులు చేసే చాలు అన్న ఉద్దేశంతో చాలా వరకు ఉద్యోగాలు సరిగ్గా చేయక పోగొట్టుకుంది మొత్తం. ఇప్పటికి కూడా మేము చాలా మందికి ఇక్కడ కూడా నోటీస్ ఇచ్చినాము. ఆ నోటీస్కు మనకి ఇంతవరకు ఎవరు స్పంది స్పందించడం లేదో కానీ ఆ స్పందించకపోతే వాళ్ళని కూడా తొలగించాల్సి వస్తుంది. మూడు సంవత్సరాల వరకు కూడా జీరో మాస్టర్స్. ఉద్యోగం పెట్టుకునేది మేము ఎందుకు పెట్టుకుంటాం మిమ్మల్ని? ప్రొడక్షన్ రావడానికి కదా. మీరే రాకపోతే ప్రొడక్షన్ ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? మూడు సంవత్సరాలే ఉద్యోగం చేయకపోతే మీ దాంట్లో మాకు ఇంకో పర్సన్ ఇవ్వకపోయే కంపెనీ, మీరేమో చేయకపోతే మరి ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది చెప్పండి? ప్రొడక్షన్ ఏమో తగ్గిస్తున్నారు మాకు వాళ్ళు? తగ్గించారు కదా. మీరు ఉండనుకుని ప్రొడక్షన్ పెట్టేస్తారు, మీరు రారు, మీరు ఎట్లా?
కాబట్టి మూడు సంవత్సరాలకి వెళ్ళి జీరో మస్టర్స్ బెండ్ చేసేసి పుట్టుకున్న ఉద్యోగం పోగానే వాళ్ళ నీళ్ళని పట్టుకొనేసి మళ్ళీ ఉద్యోగం కావాలి మళ్ళీ కొట్లాడతారు. మూడు సంవత్సరాలు ఏ రీజన్ లేకుండా నిజంగానే సిక్ అయ్యో కథ అయ్యో కార్ఖాన ఉంటే ఇబ్బంది లేదు. ఎలాంటి సిక్ లేకుండా అన్ని ఆరోగ్యంగా ఉండేసేసి ఒక్క మస్టర్ కూడా చేయని వాళ్ళు తర్వాత పోరాడినంత మాత్రాన మీ పైసలు ఉన్న పైసలు ఖర్చు అయితే తప్ప ఉపయోగం ఉండదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు కంపల్సరీ మంచిగా మస్టర్ చేయాలి. మస్టర్.
ఈ కార్యక్రమంలో A I T U C assistant branch secretary Shyamson, D G M personnel and అధికారి ప్రతినిధి P Aravind Rao, T G M E E Muralikrishna, senior security అధికారి షరీఫ్ మహమ్మద్, డివైపిఎం వంశీధర్ తదితరులు పాల్గొన్నారు.